ఓం శాంతి. జానకి దాదీజీ క్లాసు. బాప్దాదా ద్వారా లభించిన ఖజానాలలో బుద్ధి రమిస్తూ ఉంటే జీవితంలో రమణీకత వస్తుంది. ఈ టాపిక్ పైన దాదీజీ క్లాస్ చేశారు. బాబా సర్వము తెలిసినవారు. ఎక్కడ ఏ అవసరం ఉంటే దానిని తనకు తానే ఇస్తారు. ఒకవేళ మనలో ఏదైనా లోపం ఉంటే బాబా పేరును ప్రసిద్ధి చేయలేము. నా పేరు ప్రసిద్ధమవ్వాలి, నాకు పేరు రావాల్సిందే అని అనుకోకూడదు. నా బాబాకు పేరు రావాలి అని ఇలా అనుకోవాలి. బాబా ఎంతటి కళ్యాణికారి, వీరు వారి సంతానము అనే అనుభవం అవ్వాలి. నేటి ప్రపంచంలో ఎవ్వరూ నిష్కాములుగా నిరహంకారులుగా లేరు. ఒకవేళ మనలో ఈ రెండు గుణాలు లేకపోతే సంపన్నతకు చాలా దూరం అయిపోతాము. బాబా నా కోసం చెప్పిన వాటిని మర్చిపోయి ఇతర విషయాలు గుర్తు చేసుకుంటే నా అంత మూర్ఖులు మరొకరు ఉండరు. పరాయి వారిని పాత విషయాలను గుర్తు చేసుకోవటం అంటే అన్నీ పోగొట్టుకున్నట్లే. సంబంధంలో కూడా సహయోగం లభించదు. అప్పుడు మొత్తం భారమంతా తలపైకి వస్తుంది. నా బుద్ధిని నడిపించేందుకు బదులుగా వారితో యోగమును ఎందుకని పెట్టుకోకూడదు? ఒకవేళ మొదటి నుండి నాలో బలహీనత ఉన్నట్లయితే లోపమే ఉండిపోతుంది. మనకు లభించిన జ్ఞాన ఖజానా, సమయ ఖజానా, గుణాల ఖజానా, శక్తుల ఖజానాలను సంభాళించుకుంటూ ఉండాలి మరియు వాటిని పెంచుకుంటూ ఉండాలి. వాటిలోనే బుద్ధి రమిస్తూ ఉంటే జీవితంలో రమణీకత వస్తుంది. నవ్వించాలనుకోవటం నాలాంటి దానికి కష్టం. అలా అనుకోవడం కూడా టైం వేస్ట్ అని అనుకునేదానిని. ఆత్మికతలో కూడా ఉండాలి మరియు రమణీకత కూడా ఉండాలి. ఆత్మికతను తమ స్వమానంలో ఉంచుకోవాలి. రమణీకత యొక్క మధురమైన స్వరూపము నమ్రత. ఇది ఇతరులను తమ సమీపంగా తీసుకువస్తుంది. మీ వద్ద చాలా ఖజానా ఉంది కాబట్టి మీ ఎదురుగా ఎవరు వచ్చినా వారితో చాలా మంచిగా ఆత్మిక సంభాషణ చెయ్యండి కదా. అరే నవ్వుతుంటే బాగుంటుంది కదా. స్వయాన్ని లోపల నుండి బాబా సమానంగా తయారు చేసుకోవాలి. మనం బాబా సమానంగా అవుతూ ఉంటే సమానతలో సమీపంగా వస్తూ ఉంటాము. సాంగత్యంలో సమానంగా అవుతూ ఉంటాము. సత్యత, స్నేహము, సమీపత బాబాకు దగ్గరగా తీసుకువస్తాయి. మేము బాబాతోటి ఉంటున్నాము అనే ఫీలింగ్ మన సాంగత్యంలోని సహచరులకు కూడా రావాలి. కేవలం నేను మాత్రమే బాబాతోటి లేను, మనమందరము బాబాతోటి ఉంటాము.
సంపన్నంగా అవటంలో నా లోపము కానీ లేక ఇతరుల లోపము కానీ మధ్యలో దూరకూడదు. ఒకవేళ నాలో లోపం ఉన్నట్లయితే అది ఇతరులను కూడా ఇబ్బంది పెడుతుంది. ఇతరుల లోపము నాకు ఇబ్బంది కలిగిస్తుంటే అది నాలోని బలహీనత అవుతుంది. అప్పుడు సంపన్నత ఇంకా దూరం అవుతుంది. మనల్ని సంభాళించేందుకై నువ్వేం చేస్తున్నావు అని బాబా ఒక్కసారిగా ఎదురుగా వచ్చేస్తారు. బాబా వీరు చెడిపోయారు అని మనం బాబాతో అనలేము. అరే నువ్వేం చేస్తున్నావు? యజ్ఞము బాబాది మరియు మనది, వీరు ఇలా చేశారు అని చెప్పలేము. నువ్వేం చేస్తున్నావు? బాబా మనల్ని ఎలా తయారు చేయాలనుకున్నారో అలా అయ్యి చూపించాలి. భగవంతునికి మనపై ఎంత ప్రేమ ఉంది, నేను దానినే అనుభవం చేస్తూ ఉండేదానిని అని దాది అంటున్నారు. నాపై బాబాకు ఎంతో ప్రేమ ఉంది. ఒకవేళ బాబాకు నాపై ప్రేమ లేనట్లయితే నేను ఎండిపోయిన కర్రలా ఉండేదాన్ని. ఎండిపోయిన కర్రలు ఒకదానికొకటి రాసుకుంటే నిప్పు రగులుతుంది. అప్పుడు దాన్ని ఆపేవారు ఎవరు? ప్రేమసాగరుడైన నా బాబా జ్ఞానాన్ని ఇస్తారు. జ్ఞానస్వరూప ఆత్మ నాకు ప్రియంగా అనిపిస్తుంది అని బాబా అంటారు. ఇది సతోగుణము, ఇది అసురీ గుణము అనే వాటి గురించి కూడా బాబా అర్థం చేయిస్తారు. చిన్న చిన్న విషయాలపై కూడా బాబా ఎంతో ధ్యానాన్ని కలిగిస్తారు. మనం ఆ విషయాలపై ధ్యాస పెట్టినట్లయితే, ఇతర విషయాలపై మన ధ్యాస పెడితే వీరు మందబుద్ధి కలవారు అని బాబా అంటారు. బాబా మనకి బాబా పనికి నేను తయారవ్వాలి. బాబాపై ప్రేమ ఉంది కదా. మనసును మనోభిరామునికి ఇచ్చేస్తాను. మనోభిరామునితోటి తపస్సు చేస్తున్నాము. నువ్వు నా ప్రియురాలివి అని బాబా అంటారు. నువ్వు నా పనికి పనికిరావు అని ఒకవేళ బాబా అంటే ఇక ఈ సంగమయుగంలో జీవించటం ఎందుకు? నాకు నచ్చిందే నేను చేస్తాను అంటే అప్పుడు బాబా నువ్వు నాకు పనికిరావు అని అంటారు. సర్వశక్తివంతుడైన బాబా యొక్క శక్తి పనిచేస్తుంది. కేవలము మనము దానిని తీసుకుంటూ ఉండాలి. మన బలహీనతలు, లోపాలపై ఒకవేళ ఆ శక్తి పనిచెయ్యకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? ఇవి సంగం యుగంలోని మనోహరమైన క్షణాలు. స్వయంగా భగవంతుడే చదివించి మనల్ని అర్హులుగా తయారు చేస్తున్నారు. కాబట్టి మనలోని లోటుపాట్లను అంతం చేసుకోవాలి. ఇతరులోని లోటుపాట్లను చూడకూడదు. ఇతరులోని లోపాలు నన్ను బలహీనపరుస్తాయి. నాలోని బలహీనతలు, లోటుపాట్లను బాబా అంతం చేస్తారు.
ఇతరులు మనల్ని పరీక్షిస్తారు, కానీ అందులో పాస్ అయ్యే శక్తిని బాబా ఇస్తారు. బిడ్డ, నేను కూర్చుని ఉన్నాను కదా అని అంటారు. మనమందరము సత్యమైన నావలో కూర్చుని ఉన్నాము. బాబా తీసుకుపోతున్నారు. వీళ్ళందరూ ఎక్కడికి పోతున్నారు అని ప్రపంచం చూస్తూ ఉంది. మనల్ని చూసి వారు కూడా వచ్చి పక్కన కూర్చోవాలి. ఓకే, ఓం శాంతి.